చాలామంది ఉమెన్లో మనకు ప్రధానంగా ఈ మధ్య కాలంలో చూసే ప్రాబ్లమ్ మైక్రోమాస్టియా, అంటే ఎన్లార్జ్డ్ బ్రెస్ట్ సైజు. ఇది age of sixteen seventeen start అవుతుంది. ఈ హార్మోన్ సెన్సిటివిటీ ఎక్కువ ఉండడం వల్ల, ఈస్ట్రోజన్ సెన్సిటివిటీ ఎక్కువ ఉండడం వల్ల వచ్చే ప్రాబ్లమ్ ఇది. ఇది ఎప్పుడు ఆపరేషన్ చేయాలి, ఏ ఏజ్లో చేయాలి, తర్వాత దీని రికవరీ టైం ఎంత ఉంటుంది, తర్వాత ఒక్కసారి చేసిన తర్వాత మళ్ళీ సైజ్ పెరుగుతుందా అని చాలా కామన్గా క్వశ్చన్స్ ఉంటాయి మనకి. యూజువల్గా ఒక్కసారి మనకు టీనేజ్ అయిన తర్వాత, అంటే ఎనీథింగ్ అబోవ్ నైన్టీన్ ఇయర్స్ తర్వాత ఒక్కసారి కనుక అబ్నార్మల్ సైజ్ కనుక ఉంటే మనం ఏజ్ ఆఫ్ ట్వంటీలో మనం we can operate, surgical condition operate చేసుకోగలుగుతాం. దీనికి మెడికల్గా ఎట్లాంటి ట్రీట్మెంట్ చాయిసెస్ అవైలబుల్ లేవు రైట్. ఎందుకంటే ఒక్కసారి గ్లాండ్ ఎన్లార్జ్ అయిన తర్వాత దాన్ని మనం టాబ్లెట్స్తో కానీ లేదంటే ఆయిల్స్తో కానీ ఆ ఎనీ అదర్ ట్రీట్మెంట్తో తగ్గింది. అది ఖచ్చితంగా కరెంట్ ఇప్పుడున్న టెక్నాలజీ ప్రైస్ ప్రకారం ఓన్లీ సర్జికల్ రిమూవలే దానికి కరెక్ట్ చాయిస్. ఇది రికవరీ టిపికల్గా same day day care procedure, same day ఇంటికి పంపించేస్తాము. బట్ ఐడియల్గా టూ టు త్రీ వీక్స్ పడుతుంది కంప్లీట్ హీల్ అవ్వడానికి. కంప్లీట్గా బ్రెస్ట్ నార్మల్ షేప్ వచ్చి నార్మల్ కనపడటానికి మాత్రం ఒక few months, one to two months అయితే పడుతుంది. తర్వాత ఇది మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుందంటే చాలా వరకు ఒక్కసారి గ్లాండ్ డిసెక్షన్ చేసిన తర్వాత అది పెరగదు. But in case of lactation కనుక ఉన్నప్పుడు, అంటే వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి లాక్టేషన్ అంటే మాత్రం నార్మల్ సైజ్కి కొంత డెఫినెట్గా కొంత సైజ్ ఎన్హాన్స్మెంట్ అవుతుంది అన్నట్టు. కానీ ప్రీవియస్గా ఏదైతే అబ్నార్మల్ సైజెస్ ఉన్నాయో ఆ సైజ్ మాత్రం ఇది రీచ్ అవ్వదు. తర్వాత ఇది వన్ టైం ప్రొసీజర్, మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. దీనికి ఫాలోఅప్స్ కానీ మెయింటెనెన్స్ కానీ ఏది ఉండదు. స్కార్ కూడా ఈవెన్చువల్గా చాలా నీట్గా ఉంటుంది. వన్ టు టూ ఇయర్స్ అయితే అది ఆల్మోస్ట్ ఇన్విజిబుల్ స్కార్ అవుతుంది. ఖచ్చితంగా స్కార్ ఉంటుంది, బట్ అది కనపడకుండా ఆల్మోస్ట్ చాలా థిన్గా అది మనం కనపడకుండా దాన్ని ప్లేస్ చేస్తాం. అది దానికి కపుల్ ఆఫ్ టెక్నిక్స్ ఉంటాయి. దానికి స్ట్రైట్ స్కార్ లేదంటే టీ స్కార్. మనం స్కిన్ ఎక్సెస్ ఎంత ఉన్న దాన్ని బట్టి మనం ఏ టెక్నిక్ వాడాలనేది మనం పర్సన్ టు పర్సన్ మనం డిసైడ్ చేసుకుంటాం. సో మీకు మీలో కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఇట్లా అబ్నార్మల్ సైజెస్, బ్రెస్ట్ సైజ్ ఇబ్బంది పెడుతుంటే సరే, నథింగ్ టు వరీ, వాళ్ళకి కంప్లీట్గా ఈజీ సింపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి ట్రీట్మెంట్. ఇది వన్ టైం ప్రొసీజరే. తర్వాత మీకు ఇలాంటి కన్సర్న్ ఉంటే మీ నియరెస్ట్ ప్లాస్టిక్ సర్జన్ కానీ లేదంటే మన customer care treatment customer care consult చేస్తే మీకు సర్జికల్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి, మీకు ఏ టెక్నిక్ అయితే ఈజీగా ఉంటుంది, స్కార్ తక్కువ ఉంటుంది అనేది ఒకసారి చూసి మనం దాన్ని డిసైడ్ చేసుకుంటాం.